మరి అలాగే గురువుగారు, ఈ నవరాత్రుల్లో ప్రత్యేకంగా ఒక్కో రోజు ఒక్కో అవతారాన్ని పూజిస్తారు కదా, మరి ఏ ఏ రోజు ఏ ఏ అవతారంలో అమ్మవారిని పూజించడం ద్వారా మనకి మంచి జరుగుతుంది అనేసి అంటారు?
ఏడవ రోజు మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అవతారం. ఈ అమ్మవారిని ఉపాసించడం ద్వారా అద్భుతమైనటువంటి మేధ, జ్ఞానము, విద్య లభిస్తుంది. అంతేకాకుండా ఈవిడే రాజశ్యామలామాత. ఈవిడను ఉపాసించడం వల్ల అఖండ రాజయోగ సిద్ధి లభిస్తుంది. ఉన్నత ఉద్యోగము, ఉన్నత వ్యాపారము, ఉన్నత అధికారము లభిస్తుంది. సంగీతం, నృత్యము, వాయిద్యము ఇటువంటి మొదలగు సర్వ కళలలో వాళ్ళు ఆరితేరుతారు. అద్భుతమైనటువంటి రాజయోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ఉన్నత అధికారులు, ఉన్నత స్థానాలు ఇవన్నీ కూడా పొందడం జరుగుతుంది. అందుకని మూలా నక్షత్రం రోజున విశేషించి ప్రదోష సమయం అంటే సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు ఈ అమ్మవారిని ఎవరైతే ఉపాసన చేస్తారో వాళ్లకు అద్భుతమైనటువంటి యోగాలు లభిస్తాయి.